శెట్టిబలిజ సంక్షేమ సంఘం సారథ్యంలో ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని నిర్వహిస్తున్నాము. ఎందువల్లంటే మేము రాష్ట్రంలో వైసీపీ పార్టీ అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. చాలా మట్టికి ఈ శెట్టిబలిజ జాతిని గుర్తించి తగిన ప్రాతినిధ్యం కలుగజేస్తూ రాజమండ్రి పార్లమెంటు, నరసాపురం పార్లమెంటు, అలాగనే రాజమండ్రి రూరల్, ఇంకా పాలకొల్లు సీటు ఒకటి, అసెంబ్లీ సీట్లు ఇలా చాలా ఇవ్వాలనేసి ఆ పార్టీ ముందుకు వస్తుంది. జనం ఉన్నారు, వీళ్ళకి ఇవ్వాలి అవకాశాలని ఆ పార్టీ గుర్తించింది. కానీ నేటి రోజున తెలుగుదేశం లిస్ట్ చూస్తుంటే మాకేమనిపిస్తుందంటే సనాతన ధర్మం అనేది ఏదో ఉన్నదట. అలాగా చంద్రబాబు నాయుడు గారు ఇంకా మారినట్లేదు. ఇంతకీ శెట్టిబలిజలో ఎక్కువగా బీసీ వర్గం వాళ్ళు, బీసీలకు చెందిన వాళ్ళు, వీళ్ళు ఎక్కువగా ఎన్టీ రామారావు అభిమానులు. ఎన్టీ రామారావు గారు ఈ బీసీలకి చేసినటువంటి సేవని మర్చిపోలేక తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకునే ఇంకా ఉన్నారు శెట్టిబలిజీలు. ఎందువల్లంటే ఎన్టీఆర్ 2 రూపాయల కిలో బియ్యం పెట్టి ఈ బీసీల యొక్క ఆ రోజుల్లో మన్నన పొందారు. అలాగనే బీసీలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించి అభిమానం పొందారు. అలాగనే విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇచ్చి ఎన్టీఆర్ మంచి అభిమానాన్ని చూరగొన్నారు బీసీలకి. అందువల్ల బీసీ పార్టీగా బీసీలు ఒక తెలుగుదేశానికి అభిమానులుగా ఉండిపోయారు. దాంట్లో భాగంగా శెట్టిబలిజీలు అంటే బీసీలు ఎక్కువగా tdp ముగ్గు ఉన్నది. అది అసరాగా తీసుకుని నేటి రోజున ఈ పార్టీ వాళ్ళు అలాగే వేసేస్తారు, వాళ్ళు అమ్ముడు పోతారు, లేకపోతే ఏదో జనం ఉన్నా మనకు ఓటు వేసేస్తారనే ధీమాతోటి తెలుగుదేశం ఉన్నదని మేము భావిస్తున్నాము. ఇప్పుడు ఎగ్నెస్ట్ ఓటు ఉంటే మేము నెగ్గుదాంలే అన్నట్టు స్థానికంగా నిలబడే వాళ్ళు వాళ్ళ టికెట్లు తెచ్చుకుంటున్నారని కూడా భావిస్తున్నాము. ఏది ఏమైనా శెట్టిబలిజీలు కూడా ఆత్మగౌరవంతో మాకు తగిన సీట్లు ఇవ్వకపోతే మేము వ్యతిరేకంగా చేస్తామనేసి నేను రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిగా నేను వెల్లడిస్తున్నాను. సీట్లు ఇవ్వాల్సిందే, తెలుగుదేశం వాళ్ళు రాజమండ్రి పార్లమెంట్ సీట్ ఇచ్చి తీరాలి, లేకుంటే తెలుగుదేశం యొక్క పరిస్థితి చాలా అధ్వానంగా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఉమ్మడి రాష్ట్రంలో కూడా శెట్టిబలిజలు ఎటు ఓటేస్తే అటు ఆ ప్రభుత్వం ఏర్పడేది అనేది ఒక నానుడు ఉన్నది మన రాష్ట్రంలో. శెట్టిబలిజలు కాట్రేనికోన అంటే సముద్రం వారన కాట్రేనికోనలోను, ఇక్కడ గోకవరాన్ని, తుని దగ్గర ఏ బార్డర్లో అయినా సరే, అలా వెస్ట్ గోదావరి నూజివీడు దగ్గర ఎక్కడైనా సరే ఒక్క స్లోగన్ ఉందంటే అన్ని ఏరియాలకు కూడా స్ప్రెడ్ చేసుకుని వాళ్ళ ఆ స్లోగన్ ప్రకారంగా ఓటేయటం అనాదిగా వస్తున్నది. ఇప్పుడు కూడా 2 నెలలు ఉన్నది టైము. ఈ 2 నెలల్లోనూ రాజమండ్రి పార్లమెంట్ సీటు కనుక శెట్టిబలిజలకు ఇవ్వకపోతే ఖచ్చితంగా తెలుగుదేశాన్ని ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. ఆ 7 అసెంబ్లీ నియోజకవర్గాల్ని కూడా శెట్టిబలిజలు ఓడించేసే ప్రమాదం ఉంది. అందువల్ల మేము tdp గుర్తెరిగి సీట్లు ఇచ్చుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
భవిష్యత్తు తెలుసు.
ఎందువల్లంటే గత 2 సంవత్సరాల నుంచి మేము విద్య, వైద్యం సరిగా లేదని, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సరిగా లేదనేసి మేము అనేకమైన పోరాటాలు చేస్తున్నాం. ఈ ప్రభుత్వంకి ఎగ్నెస్ట్గా మేము తయారవి కూడా మేము కొంత పోరాటాలు చేసాము. దాని మంజోలే ఈ తెలుగుదేశానికి అనుకూలంగా జనాలు మలిచే పోరాటాలు కూడా చేసాము. నేటి రోజున అవన్నీ వృధా అవుతున్నాయి. తెలుగుదేశానికి ఎగ్నెస్ట్గా తయారయ్యే వాతావరణం బీసీలు అందరూ తయారవుతున్నారు. అది గుర్తెరిగి ఈ tdp అసెంబ్లీ సీట్లు ఇవ్వాలి, అలాగే రాజమండ్రి ఎంపీ ఇవ్వాలనేసి మేము కోరుకుంటున్నాము. మీకు ఉదాహరణ చెప్తాను. ఆంధ్రప్రదేశ్లో 40 లక్షల జనాభా ఉన్నారు శెట్టిబలిజలు, 20,000 ఓట్లు ఉన్నారు. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో కలిపి 14,81,000 అంటే సుమారు 15 లక్షల ఓట్లు ఈ 2 జిల్లాల్లోనూ ఉన్నాయి. ఇంకా వైజాగ్, శ్రీకాకుళం వరకు, ఇలాగ విజయవాడ కూడా చాలా ఓట్లు, అంటే ఇంకా 5 లక్షల ఓట్లు బయట ఉన్నాయి. మొత్తం 20 లక్షల ఓట్లు బాపతో ఈ తెలుగుదేశం ఏదో ఒక సీట్ ఇచ్చేసి రామచంద్రపురం దులిపేసుకుని ఇంక మేము సీట్లు ఇవ్వము, మీ ఓట్లన్నీ మాకు వేయండి మేము కొనుక్కుంటామంటే కుదరదు. అది ఏ విధంగానూ కూడా శెట్టిబలిజ సంఘాలు కానీ శెట్టిబలిజ సంఘీయులు కానీ యాక్సెప్ట్ చేయరు.
ఎందువల్లంటే ముమ్మిడివరం 51,000 ఓటు ఉన్నదండి, మండపేట 52,000 ఓటు ఉన్నది, కొత్తపేట 50,000 ఓటు ఉంది, రాజమండ్రి రూరల్ 55,000 ఓటు ఉంది, రాజానగరం 43,000 ఓటు ఉంది. ఇంత ఓటున్న ఏరియాల్లో ఎవరికో సీట్లు ప్రకటించేసింది ఈ తెలుగుదేశం పార్టీ. మరి అది ఎంత దుర్మార్గం అంటారు, మనం ఆలోచించుకోవాలి కదా, మా శెట్టిబలిజలు కూడా ఆలోచించుకుంటారు కదా. ఆచంట 68,000 ఉంది, అదేదో ఇచ్చారు ఒక సీటు. తణుకేమో 58,000 ఉంది, అది ఎవరికో ఇచ్చేసారు 10,000 ఓట్లు ఉన్న వాళ్ళకి. పాలకొల్లు 52,000 ఉంది, భీమవరం 50,000 ఉంది, నరసాపురం 48,000 ఉంది, ఉండి 45,000 ఉన్నాయి. ఎక్కువ 40,000 దాటి నేను చెప్తున్నాను, ఇంకా 30,000 అయ్యి ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి. ఏలూరు 40,000 ఉంది, ఉంగుటూరు 41,000 ఉంది, రాజమండ్రి సిటీ 40,000 ఉంది. అంటే రాజమండ్రి ఎలా బీసీకి ఇస్తున్నారు కాబట్టి మేము యాక్సెప్ట్ చేస్తున్నాము. ఎంత ఓటు ఉన్నటువంటి కమ్యూనిటీని నెగ్లెక్ట్ చేసి అరాకొరా సీట్లు ఇచ్చేసి మేము చేతులు దులుపుకుంటాం, మీ ఓట్లన్నీ వేసేయండి, మేము కొనేసుకుంటాము అనే ధైర్యం తెలుగుదేశం తెచ్చుకుంటే నాశనం అవుతుంది అనేసి నేను మనవి చేస్తున్నాను. అందువల్ల తెలుగుదేశం గుర్తెరిగి అసెంబ్లీ ఇప్పుడు నేను చదివాను, ముమ్మిడివరం శెట్టిబలిజలకి ఇవ్వచ్చు, కొత్తపేట శెట్టిబలిజలకి ఇవ్వచ్చు, రామచంద్రపురం ఇవ్వచ్చు, అలాగనే ఈ 40,000 దాటున్నది రాజానగరం కూడా శెట్టిబలిజలకి ఇవ్వచ్చు అసెంబ్లీ సీట్లు. ఇలాంటి సీట్లు ఇవ్వకుండా ఎవరికెవరికో ఇచ్చేసి ఇప్పుడు మమ్మల్ని ఈ శెట్టిబలిజలు అందరూ ఓటు వేసేస్తారు, వీళ్ళు అమ్ముడైపోతారనే భావం ఉందా ఏంటి అనేది మాకు తెలియజేయాలి. ఇప్పుడు మిమ్మల్ని కూడా పత్రికా విలేకరులుగా మిమ్మల్ని కూడా నేను అడుగుతున్నాను. స్థానికంగా ఉన్నటువంటి బుచ్చి చౌదరి గారు ఉన్నారు, ఆయనకి 58,000 ఓట్లు శెట్టిబలిజ ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వాలి, అప్పుడే నెగ్గుతాడు ఆయన. మరి మీకు ట్రాన్స్ఫర్ అవ్వాలంటే మరి అలా సీట్లు ఇవ్వాలి కదండి అని మీరు కూడా ప్రశ్నించండి. అలాగనే మండపేట 56,000 ఓటు ఉంది, జోగేశ్వరరావు గారు నెగ్గాలంటే ఎలా నెగ్గుతాడు? ఈ ఓటు వేయకుండాను వాళ్ళు ఒట్టినే అమ్ముడైపోతారు అనుకుంటున్నారా ఏంటి అనేసి మేము ప్రశ్నిస్తున్నాము. ఏం అమ్ముడవరు, వీళ్ళకి ఆత్మగౌరవం ఉంది, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు, అదే జ్ఞానం ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కూడా ఎదురు తిరుగుతారనేసి నేను మనవి చేస్తున్నాను. అలాగనే మా బాధ ఏంటంటే రామ్మ చేయవలసినటువంటి వేయాలని కోరుకుంటున్నాం ఈ ఇప్పుడున్న పార్టీ అధికార పార్టీని. ఆ డిఎస్సి వేయట్లేదు.
ఇంకా మాకు అది పోలీసు రిక్రూట్మెంట్ చేయాలని అడుగుతున్నాము, చేయట్లేదు. మాకు 34% ఉన్న స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు 24% తగ్గించి 10% తగ్గించేశారు. ఆ 10% పెంచాలనేసి మేము కోరుకుంటున్నాము. ఇవన్నీ చేయట్లేదు కాబట్టి ఆ పార్టీకి ఎగ్నెస్ట్గా మేము తయారవి కొంత మూమెంట్లు చేస్తున్న ఈ టైంలో తెలుగుదేశం సీట్లు ఇవ్వకుండా మమ్మల్ని మాకు అన్యాయం చేయాలనేసి అనుకోవడం చాలా అన్యాయం అనేసి మేము కూడా ఎన్టీఆర్ని బట్టి బీసీలు అందరూ ఎక్కువగా తెలుగుదేశానికి అభిమానులుగా ఉన్నాం కాబట్టి మీరు మా ఓటు వేయించుకోండి, మీరు అధికారంలోకి రండి, కానీ మాకు సీట్లు ఇవ్వండి, మాకు ఇచ్చే సీట్లు మాకు ఇచ్చేయండి అనేసి మాత్రం మేము అడుగుతున్నాము. అలాగనే ఇప్పటికైనా గుర్తెరిగి బుచ్చయ్య చౌదరి గారు కానీ, ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ, వేగుళ్ళ వీర్రాజు కానీ, ఇంకొకరు కానీ వెళ్ళి మేము నెగ్గాలంటే ఖచ్చితంగా శెట్టిబలిజలకి పార్లమెంట్ సీట్ ఇవ్వండి రాజమండ్రి, అలాగే కొన్ని అసెంబ్లీ సీట్లు ఇవ్వండి అనేసి అడగాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అలా పని చేయకపోతే రేపొద్దున నెక్స్ట్ ఇంకా 2 months ఉంది, రియాక్షన్స్ చాలా బాగా ఉంటాయి. అందులోకి శెట్టిబలిజల సంఘాలు ఉంటాయి, రాష్ట్ర వ్యాప్తంగా సంఘాలు ఉంటాయి, వాళ్ళందరూ వస్తారు ఇక్కడికి. ఈ సీట్లు ఇవ్వకపోతే సీట్లు ఇచ్చిన పార్టీ నిన్ను నెగ్గించుకుంటారు. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దనేసి తెలుగుదేశానికి నేను మనవి చేస్తున్నాను. Thank you.
నా పేరు కేవీవి సత్యనారాయణ, తూర్పుగోదావరి జిల్లా పీసీ సంక్షేమ కార్యదర్శిగా మాట్లాడుతున్నాను. మేము గత కొంతకాలంగా బీసీలకి అన్ని పార్టీలు అసెంబ్లీలో కానివ్వండి, పార్లమెంట్లో కానివ్వండి, మాకు ఎక్కువ సీట్లు ఇవ్వని చెప్పి మేము ప్రెజర్ తీసుకురావడం జరుగుతుంది. అయితే మరి మేము తీసుకొచ్చిన ప్రెజరు లేకపోతే మరి మా యొక్క జనసాంద్రత ఎక్కువ ఉందని గమనించి ysrcp వాళ్ళు చాలా సీట్లు మాకు ఇచ్చారు ఈరోజు. ఉదాహరణకి రాజమండ్రి పార్లమెంట్ సీటు బీసీ అయినటువంటి మన గూడు శ్రీనివాస్ గారికి ఇచ్చారు. అలాగే పక్కన మన అర్బన్ మరి భరత్ గారికి ఇచ్చారు. అలాగే రూరల్ కూడా మన మినిస్టర్ గారు అయితే ఆయన శెట్టిబలిజ వర్గం, బీసీ వర్గం, అలా బీసీలకి ఇచ్చారు. ఇంకా వేరు వేరు చోట్ల కూడా ఇచ్చారు. దీనికి మేము బీసీ తరఫున అవనండి, ప్రత్యేకంగా మా కుల కమ్యూనల్గా అవనివ్వండి, మేము చాలా హర్షం వెలిబుచ్చుతున్నాం. అదే పరిస్థితిలో ఇప్పుడు ఇక్కడ రాజమండ్రికి వచ్చేటప్పటికి tdp తరఫున పార్లమెంట్కి ఎవరో ఓసీకి ఇవ్వాలనేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా మాకు తెలుస్తుంది.
మరి అదే పరిస్థితి అయిందనుకోండి, మాకు బీసీకి ఇచ్చేస్తే బీసీగా మరి ప్రత్యేకంగా శెట్టిబలిజ వర్గానికి అక్కడ ఇచ్చారు కాబట్టి అదే శెట్టిబలిజ వర్గానికి మీరు కూడా ఇచ్చినట్లయితే మేము కమ్యూనల్గా ఉన్న వాళ్ళమే కాముగా ఉంటాం, తటస్థంగా ఉంటాం. యాక్చువల్గా ఎవరు వచ్చినా మా వాళ్ళే వస్తారు. అలా కాని పక్షంలో మీరు వేరే వర్గానికి ఇచ్చినట్టు అంటే మేము ఖచ్చితంగా కమ్యూనల్గా పోటీ చేస్తాం, పోరాడతాం. అంటే ఆల్రెడీ ఒకరు ఇచ్చేసారు కాబట్టి మేము అందరం కూడా ఖచ్చితంగా అటువైపే ఉంటాం. శెట్టిబలిజ అన్న వాళ్ళు ఈరోజు ఏ స్థితిలో ఉన్నారు అంటే పార్టీలకు అతీతంగా ఉన్నారు ఈరోజు. ఇది గమనించాలి ప్రభుత్వాలు, అంటే ఏ పార్టీ అయినా సరే శెట్టిబలిజ లేదా బీసీ వర్గం ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా ఉంది. ఎవరు బీసీ క్యాండిడేట్ని నిలబెట్టినా లేకపోతే మా జాతీయ పరంగా ఏ శెట్టిబలిజ క్యాండిడేట్ని నిలబెట్టినా ఖచ్చితంగా వాళ్ళకే ఓట్ చేస్తాం. కాబట్టి అలాంటి పరిస్థితి రాకూడదు అనుకుంటే tdp వాళ్ళు కూడా సేమ్ కేటగిరీలు మీరు సీట్లు ఇచ్చారనుకోండి, మీ పార్టీని మీరు చూసుకుంటారు, మేము కుల సంఘాలు మేము ప్రశాంతంగా ఉంటాం. అలా కాకుండా మమ్మల్ని పక్కన పెట్టినట్లయితే ఖచ్చితంగా మేము సీన్లోకి రావాల్సి ఉంటుంది, రంగంలో దిగాల్సి ఉంటుంది. రంగంలో దిగితే మాకు పార్టీలతో పని లేదు. మాకు కావాల్సిందల్లా మా యొక్క కమ్యూనల్ అవనండి, లేకపోతే వర్గం బీసీ వర్గం లేదా కమ్యూనల్గా, ఇలాగే మేము ఖచ్చితంగా వాళ్ళ వైపు ఉండి మేము వాళ్ళకి ఆధారాలు అండదండలుగా ఉండి ఖచ్చితంగా మా బీసీ వర్గం అవనండి లేదా కమ్యూనల్ అవనండి వాళ్ళకి మాత్రం ఓట్ చేసి కంపల్సరీ అసెంబ్లీ అయితే అసెంబ్లీకి, పార్లమెంట్ అయితే పార్లమెంట్కి పంపిస్తాం. ఇందులో ఏమాత్రం డౌట్ లేదు, నో డౌట్. కాబట్టి ఇది గమనించాల్సిందిగా మరి అటు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని కూడా మేము ఇది రిక్వెస్ట్ అనుకోండి, లేకపోతే డిమాండ్ అనుకోండి, కమాండ్ అనుకోండి, మీ ఇష్టం ఏదైనా అనుకోండి, కానీ ఎక్కడైతే ప్రాతినిధ్యం మాలో ఉందో బీసీలకి లేకపోతే కమ్యూనల్గా వాళ్ళకి ఖచ్చితంగా మీరు సీట్లు కేటాయించాలి. ఇది మా యొక్క డిమాండ్.
మరి మా పెద్దలు రాష్ట్ర నాయకులు సానబోయిన రామారావు గారు చెప్పడం జరిగింది అన్ని విషయాలు కూడా. ఆ విషయాలన్నింటినీ కూడా మేము మా సంఘం అంతా కూడా ఏకగ్రీవంగా మేము తీర్మానం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎంచేదంటే మరి కొన్ని విషయాలు చెప్పారు. టీడీపీలో టిక్కెట్లు తీసుకున్నటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఇందాక రామారావు గారు ఏం చెప్పినట్టు ఆ యొక్క అభ్యర్థులు కూడా చంద్రబాబు నాయుడు గారికి వివరించాలి, శెట్టిబలిజీకి ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఓటీలు కాబట్టి వాళ్ళకి టిక్కెట్లు కేటాయించాలని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను చెప్పింది కూడా ఏంటంటే ఆ నియోజకవర్గం ఉన్నటువంటి శెట్టిబలిజ కులస్తులు కూడా ఆ ఎమ్మెల్యేలకు టిక్కెట్లు తీసుకున్నటువంటి కూడా అడగవలసిన బాధ్యత ఉంది. కానీ మీ ఇక్కడ మీకు టికెట్లకి మీరు ఈ టికెట్ తీసుకున్నారు కాబట్టి మీ ఓట్లు వేస్తుంది కాబట్టి మీరు కూడా మా కులానికి టికెట్లు ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారికి కేటాయించాలని చెప్పేసి అని ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కూడా శెట్టిబలిజ కులస్తులు ఆ యొక్క క్యాండిడేట్ని అడగవలసిన బాధ్యత ఉంది. అంచేత మరి పూర్వం నుంచి కూడా ఈ యొక్క బీసీ కులాలు, ఈ శెట్టిబలిజ కులాలు ఎక్కువగా tdp కి ఎక్కువగా మొగ్గు చూపుతున్నటువంటి తరుణంలో ఈవేళ ఓట్లు వేయాలంటే ఎవరికి వేయాలనేటువంటి దిగ్భ్రాంతిలో ఉన్నారు కాబట్టి ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి వైసీపీ చాలా చక్కగా మరి గతంలో ఈ రాజ్యాధికారం వచ్చిన 78 సంవత్సరాల్లో కూడా బీసీకి ఇవ్వాలని టికెట్ ఎంపీకి ఇచ్చి ఇస్తే ఈ పార్లమెంట్లో 1,25,000 మెజార్టీతో ఆనాడు భరతరామ్ గారిని నెగ్గించిన విధంగా అది చూసి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎంపీయే కాకుండా ఈవేళ ఈ జిల్లాలో వెస్ట్ గోదావరిలో కూడా ఎమ్మెల్యే టికెట్లు ఎక్కువగా ఈ కులానికి ఇవ్వడం ఉంటుంది ఆయన మరి గమనించారు. మరి అదేవిధంగా మీరు కూడా ఈ పరిణామాలు చూసి ఇంకా మీరు వెనకడుగులు ఉన్నారంటే ఈ కులం ఏ విధంగా వెళ్తుంది అనేది కూడా మరి మీరు తెలుసుకోవాలని చెప్పేసి అని ఈ పత్రికాముఖంగా మీకు తెలియజేస్తూ మరి ఇంకా 2 నెలలు టైం ఉంది కాబట్టి ఈ శెట్టిబలిజ కులానికి ఎక్కువగా టికెట్లు కేటాయించి ముఖ్యంగా రాజమండ్రి పార్లమెంటరీ శెట్టిబలిజ కులాన్ని కేటాయించి ఈ యొక్క కులాన్ని కూడా ఆదరించాలని, ఈ కులాన్ని మీరు రేపు పొద్దున ఓటు బ్యాంక్ మలుచుకోవాలని చెప్పేసి అని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.